హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చి నేను ఒక మంచి యూస్ఫుల్ వస్తువు చూపిస్తానండి. ఇది వచ్చి మనకి cleaning robot. మా హస్బెండ్ ఆర్డర్ చేశారు ఇది అమెజాన్లో. మాకు ప్రైస్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ పడిందండి. ఎంఐది క్లీనింగ్ది రోబోట్ చాలా బాగుందండి. మేము ఆల్రెడీ ఇప్పటికే ఒక ఒక టూ వీక్స్ వరకు వాడుంటాము. తర్వాత రివ్యూ ఇస్తున్నాను. ఇది వచ్చి అన్బాక్సింగ్ వీడియో. ఇది పార్సల్ రాగానే వీడియో తీసాను. అన్బాక్సింగ్ కూడా మీకు చూపిద్దాము అనేసి మంచిగా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారు. అది రోబోట్, అది ప్లాస్టిక్ అదంతా ఉంటుంది కదా, అవేం విగిరి విరిగిపోకుండా నీట్గా ప్యాక్ చేసి ఇచ్చారండి. దీంట్లో మనకి టూ టూ పార్ట్స్గా వచ్చాయి, రెండు పెద్ద పార్ట్స్గా, మళ్ళీ చిన్న చిన్నవి అటాచ్ చేసుకోవడానికి. మనకి తెలియకుంటే అక్కడ ఒక గైడ్ లాగా కూడా ఇచ్చారు, మనము దాన్ని బట్టి కూడా అంతా సెట్ చేసుకోవచ్చు. సో మీరు ఎవరైనా కొంచెము ఇలాంటివి ఏమైనా రోబోట్స్ అలా తెచ్చుకోవాలని ప్లాన్ చేస్తుంటే ఇది ఇది చూడొచ్చు, ఇది బాగానే ఉంది. మనము పని మనిషి అట్లా ఎందుకులే అనుకుంటే ఇది బాగానే క్లీన్ చేస్తుంది, ప్లస్ మాపింగ్ కూడా చేస్తుందండి. నేను ఆల్రెడీ ట్రై చేశాను. మనం కొంచెం లోపలికి లోపలికి వెళ్ళి క్లీన్ చేయాలి అంటే మనం కొన్ని వస్తువులు ఏమన్నా అవన్నీ సైడ్కు పెట్టేస్తే లోపలికి వెళ్ళి కూడా మంచిగా నీట్గా క్లీన్ చేస్తుందండి. నేను ఇది రోజు వాడతాను, ఒక్కొక్కసారి రోజుకు టూ టైమ్స్ వాడుతున్నాను, ఒక్కొక్కసారి రోజుకు ఒక్కసారి వాడుతున్నాను. మాకు పెద్దగా మేమిద్దరమే కాబట్టి పెద్దగా two times three times clean చేయని అవసరం లేదు. ఇదే అండి రోబోట్, cleaning robot. మనకి ఇక్కడ ఒక గైడ్ లాగా ఒక టూ త్రీ పేపర్స్ ఇచ్చారు. ఇది వచ్చి మనకి కింద సెట్ చేసుకోవాలి క్లీనింగ్ కోసము. ఇది వచ్చి మనకు మాపింగ్ క్లాత్ అండి. ఇది ట్యాంక్ వాటర్ది ఫి ఫిల్లరు, దాంట్లో వాటర్ వేసేసుకోవాలి. అది ప్లగ్ ఛార్జింగ్ది, వెనకాల ఇలా ఉంటుంది. ఇది వచ్చి ఫస్ట్ ఇలా ఛార్జింగ్ పెట్టేసుకొని మనకి ఇది మనం క్లీన్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా దాంట్లోకి వెళ్ళిపోతుంది ఛార్జింగ్ కోసము. ఫుల్ ఎప్పుడు ఛార్జింగ్ ఉండనవసరం లేదు. ఛార్జింగ్ అయిపోయింది అయిపోయింది అనిపిస్తే మనం ఆఫ్ చేస్తే సరిపోతుంది. పైన ఓపెన్ చేస్తే ఇలా ఒకటి క్లాత్ లాగా ఉంటుంది, చెత్త మొత్తం దీంట్లో కలెక్ట్ అవుతుందండి. అది మనం మొత్తం క్లీనింగ్ అయిపోగానే దాంట్లోకి వెళ్ళి కూర్చునేసి చెత్త మొత్తాన్ని పైకి పంపించేస్తుంది. దాంట్లో నుంచి మనం బయట పాడేసుకోవచ్చు. దాన్ని ఓపెన్ ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఇలా తీసేసుకొని ఇక్కడ ఒక హోల్ లాగా ఉంటుంది, దాంట్లో నుంచి మనం చెత్త అంతా బయటకు తీసుకోవాలి. దీన్ని ఎలా క్లీన్ చేయాలి, మళ్ళీ తర్వాత మనం మాపింగ్ అయిన తర్వాత కూడా దాన్ని ఎలా క్లీన్ చేసి పెట్టుకోవాలి అంతా నేను ఇంకో వీడియోలో చూపిస్తాను. ఈ వీడియో కాస్త పెద్దదిగా అయిపోయింది. మేము మాకు వచ్చింది వచ్చి వైట్ కలర్ అండి ఎంఐది. నాకైతే ఇంకా కొంచెం వేరే ఏదైనా కలర్ వచ్చింటే బాగుండు అనిపించింది, కొంచెం డస్ట్ అంతా పడుతుంటుంది కదా. సో దాన్ని ఎత్తగానే దానికి పైనే మనకి ఇన్స్ట్రక్షన్ ఉంటాయి. మనకి ఏది తెలియకపోయినా కానీ ఎక్కడెక్కడ మనం యూజ్ చేయాలి, ఎక్కడెక్కడ వాటర్ పోయాలి అంతా మనకి ఇన్స్ట్రక్షన్ రూపంలో క్లియర్గా ఉంటుంది. ఇది వచ్చి కింద అది క్లీనింగ్ అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చేసి ఆటోమేటిక్గా ఛార్జింగ్ పెట్టుకుంటుంది, చెత్త మొత్తం పైకి పంపించేస్తుంది. ఇది మనం ఫస్ట్ ఎలా అంటే మనం దీనికి వైఫై ఆప్షన్ ఉంటుంది. ఇది వచ్చి పవర్ బటను, హోమ్ బటన్ ఉంటుంది.
ఇక్కడ మనకి వైఫై బటన్ ఉంటుంది, అది కూడా చూపిస్తున్నాను. మనం వైఫైకి కనెక్ట్ చేసుకునేసి మ్యాపింగ్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ కొద్దిసేపు అంతా తిరిగి అంతా మ్యాపింగ్ చేసుకుంటుంది ఇల్లు మొత్తము. తర్వాత ఇంక నెక్స్ట్ డే నుంచి సేమ్ అదే ప్లేసెస్లో క్లీన్ చేసుకుంటూ వస్తుందండి. సో ఇక్కడ ఇక్కడ చూపిస్తున్నా కదా, ఈడ చెత్త ఫస్ట్ అది కలెక్ట్ చేసుకుంటుంది. మామూలుగా క్లీన్ చేసినప్పుడు అది మొత్తం అక్కడ పైకి వెళ్ళి పైకి పుష్ చేస్తుంది. ఇది ఆల్రెడీ క్లీన్ చేసిన తర్వాత మీకు ఎలా ఉంటుందని చూపిస్తున్నాను. ఇది నేను క్లీన్ చేసిన తర్వాతదండి. ఇల్లు క్లీన్ చేసిన తర్వాత దుమ్ము ఎలా కలెక్ట్ అవుతుందని చూపిద్దామని మీకు అలానే పెట్టాను. దాన్ని మనం వాటర్తో క్లీన్ చేసుకోవాలి. అది ఎలా క్లీన్ చేసుకోవాలి, ఎలా ఆరబెట్టుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అది ఫిల్టర్స్, ఇక్కడ దాన్ని మనం సెట్ చేసుకోవాలి. ఇక్కడ హోల్ ఉంది కదా, ఇక్కడ మనకి అక్కడ చిన్న లైట్ వెలుగుతుంది కదా, అది వచ్చి వైఫై బటను. ఒకటి వచ్చి రీసెట్ బటను. వైఫైకి కనెక్ట్ చేసుకుంటే అది మ్యాపింగ్ చేసేసుకొని ఇల్లు మొత్తము అది మళ్ళీ క్లీన్ చేసుకుంటూ ఉంటుంది రోజు. మనం వైఫై ఒకవేళ చేంజ్ చేస్తే ఏదన్నా హాట్స్పాట్ కానీ అలా మొబైల్ డేటా చేంజ్ చేస్తే తర్వాత మళ్ళీ ఇంకోసారి మ్యాపింగ్ చేయాలి. ఒకసారి వైఫై కనెక్ట్ చేస్తే అది ఒక ఆ వైఫై నెట్వర్క్కి మాత్రమే మ్యాపింగ్ చేసుకుంటుంది. మనం నెట్వర్క్ చేంజ్ చేస్తే ఇంకోసారి మ్యాపింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చి వెనకల బ్రష్ లాగా ఉంటుంది క్లీనింగ్. ఇది వచ్చి రివాల్వింగ్ వీలు. ఇక్కడే అండి ఇది చెత్త మొత్తము ఇక్కడ నుంచి తీసుకొని లోపలికి వేసుకుంటుంది. ఇవి వచ్చి పక్కన టూ వీల్స్ ఉన్నాయి. ఇది వచ్చి చెత్త యాక్చువల్గా మేము వైఫై మార్చడం వల్ల అది వాష్రూమ్ ఇవి వాష్రూమ్ డోర్స్కి మనము గే గేట్వే లాగా పెట్టేసేయాలి మ్యాపింగ్లో ఉన్నప్పుడు. అది మేము వైఫై మార్చడం వల్ల పెట్టలేదు. సో అది కొద్దిగా వా వాష్రూమ్లోకి వాటర్ పీల్చుకునేసి చెత్త మొత్తం దానికి అంటుకునేసింది. సో అందుకని కొంచెం అలాగ అనిపిస్తుంది. దీన్ని మనం ఈజీగానే క్లీన్ చేసేసుకోవచ్చు. మనకి కొంచెం ఎక్కువ నీట్గా ఉండాలంటే సబ్బు పెట్టేసి మనకి బ్రష్ ఉంటుంది కదా, దాంతో క్లీన్ చేసుకుంటే బాగా నీట్గా అయిపోతుంది. ఇది వచ్చి వాటర్ ట్యాంక్, వాటర్ ఫిల్ చేసుకునేది. ఇది ఫుల్గా ఫిల్ చేసేసుకునేసి మనము అది మాప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. మనకు కొంచెం ఎక్కువ ఎక్కువ నీట్గా ఉండాలి, ఎక్కువ కొంచెం తడి ఎక్కువ ఉండాలి అని అనుకుంటే ఆ క్లాత్ ఉంది కదా, దాన్ని మనము కొంచెం వాటర్ ఎక్కువ వేసేసుకొని ఎక్కువ పిండకుండా అట్లా పెట్టేస్తే అది కొంచెం వాటర్ ఎక్కువ యూజ్ అవుతుంది మాపింగ్కి. లేకపోతే నార్మల్గా నార్మల్ మాపింగ్ అది కూడా చూపిస్తాను ఎలా మాపింగ్ చేస్తున్నాను. ఇది మనం తీసేసుకోవచ్చు వాటర్ వాటర్ ట్యాంక్ది. మనం వాటర్ ఫుల్ ఫిల్ చేసేస్తే ఇల్లుకు మొత్తం నీట్గా సరిపోతుంది. ఇక్కడ మనకి ఎలా ఫిల్ చేయాలి అనేది కూడా అంతా అక్కడే ఉంటుంది. సైడ్స్కి బటన్ ఉంటాయి, మనకి ప్రెస్ చేస్తే అది వచ్చేస్తుంది బయటకి. మనం వాటర్ ఫిల్ చేసేసుకొని మళ్ళీ సెట్ చేసుకోవడం అంతే. మనకంతా సింపుల్ ఇన్స్ట్రక్షన్తోనే మనం యూజ్ చేసుకోవచ్చండి. దీన్ని మళ్ళీ ఫిట్ చేసేస్తున్నాను. ఫిట్ చేసేసుకొని మనము నేను ఒక్కొక్కసారి ఒక టూ డేస్కి త్రీ డేస్కి అలా ఏం చేస్తానంటే కొంచెం వాటర్ చల్లేస్తాను ఇంటి ఇల్లు మొత్తము. అప్పుడు నాకు ఇంకా ఎక్కువ మనము మాప్ పెట్టుకుంటే ఎలా ఉంటుంది, డైరెక్ట్ మాప్ స్టిక్తో అంత అంత ఎక్కువ వాటర్ లాగా అనిపించి ఫుల్ క్లీన్ అవుతుంది. ఇక్కడ ఇలా పెద్ద పెద్ద సంచులు పెద్ద పెద్ద కవర్స్ ఉంటే అది ఎత్తలేదు, అది మనమే తీసేసుకోవాలి. చిన్న చిన్న డస్ట్ అవంతా అవంతా క్లీన్ చేసేస్తుంది. ఏవైనా పెద్ద పెద్ద వస్తువులు అడ్డం వస్తే అది దాని కిందకి వెళ్ళిపోయి అది స్టక్ అయిపోతుంది అనమాట. సో పెద్ద పెద్ద వస్తువులు కానీ ఏవైనా దానికి అడ్డం ఉన్నవి చైర్స్ అలాంటివి మనం లాగి పెట్టేస్తే మొత్తం నీట్గా క్లీన్ చేసేస్తుందండి. మాపింగ్ చూపిస్తున్నాను కదా, ఇప్పుడు నార్మల్గా పెట్టాను క్లాత్, అందుకని ఇలా లైట్గా చేస్తుంది. మనకు దాంట్లో త్రీ లెవెల్స్ ఉంటాయి, టర్బో, నార్మల్, స్లో అనేసి. టర్బో పెట్టుకుంటే బాగా క్లీన్ అవుతుంది, మనకు ఆల్రెడీ క్లీన్ చేస్తున్నాం అనుకుంటే నార్మల్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చి ఇలా క్లీ ఇలా మాప్ చేస్తుందండి. మనం నార్మల్ ఎక్కువ వాటర్ వేయకుండా ఆ క్లాత్కి, మాపింగ్ క్లాత్కి నార్మల్గా వాటర్లో అద్దేసి పిండేసుకొని పెడితే ఇలా మాప్ అవుతుంది. మళ్ళీ మనం ఇంకా కొంచెం ఎక్కువ కావాలంటే వాటర్ అయినా చల్లేసుకోవచ్చు, లేదా వాటర్ ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.